అమెరికాలో పనిచేస్తున్న హెచ్ వన్ బి వీసాదారులకు ప్రముఖ టెక్ కంపెనీలు హెచ్చరికలు జారీ చేశాయి. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా దేశం విడిచి వెళ్తే మళ్లీ అడుగుపెట్టే అవకాశం ఉండదని అలర్ట్ చేశాయి. అమెరికా వీడే హెచ్ వన్ బి వీసాదారులు భవిష్యత్తులో తిరిగి ఇక్కడికి వచ్చే అవకాశం వస్తుందో రాదోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో కంపెనీలు ఈ హెచ్చరికలు జారీ చేయడం సంచలనంగా మారింది.
అమెరికా భద్రతకు ముప్పు వాటిల్లకుండా ట్రంప్ అనేక కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికాలో అక్రమ వలసదారుల వల్ల దాడులు జరుగుతున్నాయని ట్రంప్ ఆరోపిస్తున్నారు. దీంతో సరైన పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటున్న వారిని దేశం నుంచి పంపేశారు. ప్రత్యేక సైనిక విమానాలను ఏర్పాటు చేసి మరీ వారిని స్వదేశాలకు తరలించారు. ఇక ఆ తర్వాత విద్యార్థులపై దృష్టి పెట్టారు. అమెరికా విధానాలను, నిర్ణయాలను వ్యతిరేకించే విదేశీ విద్యార్థుల వీసాలను నిర్దయగా రద్దు చేసేశారు. గత ఏడాది ఇజ్రాయెల్కు అమెరికా మద్దతునివ్వడాన్ని వ్యతిరేకించిన విద్యార్థులు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీల్లోనూ ఆందోళనలు నిర్వహించారు. దీంతో వారందరి ఎఫ్ వన్ వీసాలను తక్షణమే రద్దు చేసి దేశం విడిచి వెళ్లిపోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఇలా విదేశీయులను ఒక్కొక్కరిని తిప్పి పంపేందుకు ట్రంప్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మరోవైపు కొద్ది రోజుల క్రితం నలభై మూడు దేశాలకు చెందిన పౌరులు అమెరికాలోకి రాకుండా ట్రావెల్ బ్యాన్ విధించాలని నిర్ణయించారు. కొన్ని దేశాల పౌరులపై శాశ్వత నిషేధం, మరికొన్ని దేశాలపై పాక్షికంగా బ్యాన్ విధించగా మరికొన్ని దేశాలకు అవకాశమిచ్చారు. తాజాగా ఆయా దేశాలకు చెందిన పౌరులు అమెరికాలోకి ఎంటర్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. F one, H one B, green card వీసాదారులు స్వదేశాలకు వెళ్లి తిరిగి వస్తే వారిని ఎయిర్పోర్టులోనే నిలిపివేసి తనిఖీలు చేస్తున్నారు. దీంతో అమెరికాలో ఉంటున్న విదేశీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పలు టెక్ కంపెనీలు తమ హెచ్ వన్ బి వీసా హోల్డర్లను అప్రమత్తం చేశారు. ట్రంప్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను భయపడి దేశాన్ని విడిచి వెళ్లిపోతారేమో, ఆ పని చేయొద్దని సూచిస్తున్నాయి. ప్రస్తుతం అమెరికా నుంచి స్వదేశానికి వెళ్లి తిరిగి వస్తున్న వలసదారులకు ఎయిర్పోర్టులో తనిఖీల పేరుతో తిప్పలు తప్పడం లేదు. దీంతో అమెరికా వీడే హెచ్ వన్ బి వీసాదారులు భవిష్యత్తులో ఇక్కడికి వచ్చే అవకాశం వస్తుందో రాదో అన్న అనుమానాల్ని వ్యక్తమవుతున్న తరుణంలో ఉద్యోగులకు హెచ్చరికలు జారీ చేశాయి అమెరికాలో దిగ్గజ టెక్ కంపెనీలు. అమెజాన్, మైక్రోసాఫ్ట్, యాపిల్ IT కంపెనీలు తమ హెచ్ వన్ బి వీసా ఉద్యోగుల్ని అలర్ట్ చేశాయి. దేశాన్ని విడిచి వెళ్లే ప్రయత్నం చేయొద్దని సూచించాయి. అమెరికా వదిలేసే వారి సొంత దేశాలకు వెళితే అలాంటి వారిని అమెరికా ఆహ్వానించకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే హెచ్ వన్ బి వీసాల విషయంలో కంపెనీలు వ్యవహరిస్తున్న తీరుపై భారతీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు జన్మతః పౌరసత్వం రద్దు అమలైతే వారి పిల్లలకు ఏ దేశంలోనూ పౌరసత్వం లేకుండా పోయే ప్రమాదం ఉందనే ఆందోళన చెందుతున్నారు. అమెరికా పౌరసత్వం లేకపోతే అమెరికాలో అక్రమంగా ఉన్నట్లే కదా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికా ప్రభుత్వం హెచ్ వన్ బి ప్రోగ్రాం కింద ప్రతి ఏడాది లాటరీ సిస్టమ్ ద్వారా అరవై ఐదు వేల వీసాలను విదేశీయులకు అందిస్తోంది. ఈ వీసా ఉన్న ఉద్యోగులు అమెరికాలో ఉన్నత ఉద్యోగులు, ఆ దేశం ఆర్థికంగా వృద్ధి సాధించేందుకు దోహదం చేస్తూ ఉంటారు. ఈ వీసా ఎక్కువ మంది భారతీయులకు ఇవ్వగా ఆ తర్వాతి స్థానాల్లో చైనా, కెనడా పౌరులకు అందిస్తోంది. హెచ్ వన్ బి వీసాదారుల్ని Amazon, Google, Meta, Microsoft, Apple కంపెనీలు నియమించుకోవడంలో ముందంజలో ఉన్నాయి. ట్రంప్ కఠినమైన వీసా నియమాల్ని అమలు చేయడం వల్ల ఏర్పడిన అనిశ్చితితో హెచ్ వన్ బి వీసాదారులు మరిన్ని కష్టాల్ని ఎదుర్కోనున్నారు. ఇక ఇటీవలే అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు కీలక అడ్వైజరీని జారీ చేశారు. H one B, F one green card కలిగిన భారతీయులు ప్రయాణాల్లో అప్రమత్తత పాటించాలని సూచించారు. అమెరికాలో ప్రవేశించే, నిష్క్రమించే సమయంలో తనిఖీలు మరింత ఎక్కువగా ఉంటాయని, సహనంగా ఉండాలని పేర్కొన్నారు. విదేశాల్లో ఎక్కువ కాలం ఉండి అమెరికాకు తిరిగి వచ్చే వలసదారులు కస్టమ్స్ బార్డర్ అధికారులు అడిగే సుదీర్ఘ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు. వలసదారులంతా తమ స్వదేశీ పాస్పోర్ట్తో పాటు అన్ని పత్రాలను ఎల్లప్పుడూ వెంట ఉంచుకోవాలని సూచించారు. Green card, visa, reentry permit, employment verification letter, federal income tax చెల్లింపులు, వేతన స్లిప్పుల వంటివి సరిచూసుకోవాలని పేర్కొన్నారు. విద్యార్థులైతే సంబంధిత కళాశాల, యూనివర్సిటీ ఇచ్చిన అనుమతి పత్రంతో పాటు యుఎస్ బ్యాంకు ఖాతా వివరాల వంటివి చూపించాలని పేర్కొన్నారు. అయితే అమెరికాకు చట్టపరంగా వచ్చేవారికి ఎలాంటి ప్రమాదం లేదని, అన్ని డాక్యుమెంట్లు సక్రమంగా ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపారు. కానీ ఎయిర్పోర్టుల్లో తనిఖీల కారణంగా వీసాదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది.